అస్మద్ గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పరమాచార్య స్వామి వారు పునర్జన్మ, పునర్జన్మలు ఉన్నాయా లేదా వాటి మీద ఒక మంచి విషయాన్ని మనకు చెప్పారు. ఈరోజు మన పూర్వజన్మ పాప కర్మలు ఎలా పోతాయి అది కూడా చెప్పారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఎవరైతే ఈ పునర్జన్మ గురించి వింటారో వాళ్ళకి వాళ్ళు చేసుకున్న కర్మల నుంచి విముక్తి లభిస్తుంది, పునర్జన్మ నుంచి వాళ్ళకి వచ్చే కర్మ క్షయమైపోతుంది అని చెప్తారు మహాస్వామి వారు. కాబట్టి పూర్తి వీడియో చూడండి, కర్మ ఫలాన్ని, ఫలితాన్ని, దుష్కర్మ ఫలితాన్ని తగ్గించుకోండి. ఒకప్పుడు మన కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మన నడిచే దేవుడిగా పేరుగాంచిన మహాస్వామి వారి దగ్గరికి విదేశాల నుంచి ఒక ఆమె వచ్చారు. గడపకి అవతల వైపు ఆవిడ కూర్చున్నారు. లోపల మహాస్వామి వారు అభిషేకం చేస్తూ ఉన్నారు. చేసి ఉన్నారు, అయిపోయింది అభిషేకం. ఈ విదేశీయాల నుంచి వచ్చినటువంటి ఆ వనిత ఏమన్నారంటే ఒక ప్రశ్న వేశారు. పునర్జన్మ ఉంది, దానికి కారణం చేసిన పాపపుణ్యాలే అంటారు కదా, సనాతన ధర్మంలో నిరూపించడానికి ఏమైనా ఆధారం ఉందా అని అడిగింది. ఆయన ఏం మాట్లాడలేదు. అది మామూలుగా నిరూపించాలంటే సాధ్యమా? ఏం మాట్లాడలేదు. ఒక అరగంట అయిపోయింది. ఆవిడ అలాగే నుంచుని ఏమైనా చెప్తారేమో అని ఆయన ప్రక్కన ఉన్న శిష్యుల్ని ఒక ఆయన ఉంటే ఆయన్ని పిలిచి అన్నారు, ఈ సందు చివరిలో ఒక ప్రసూతి వైద్యశాల ఉంది కదా, ఈవిడ్ని ఇవాళ మధ్యాహ్నం అక్కడికి వెళ్ళమనండి. ఆ వైద్యశాలలో ఎన్ని గదులున్నాయి, ఏ ఏ గదిలో ఎవరు ప్రసవం కోసం ఉన్నారు, ఏ గదిలో ఉన్నవాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, అంటే పని ఉద్యోగమా లేకపోతే కూలి పనా వ్యాపారమా ఇలాగా. మరునాటి ఉదయం లోపల వాళ్ళకి మగపిల్లాడు పుట్టాడా ఆడపిల్ల పుట్టిందా, ఆ పిల్ల లేదా పిల్లవాడు పుట్టినప్పుడు ఈ తల్లిదండ్రులు వాళ్ళు ఎలా భావిస్తారు, అవన్నీ కూడా డీటెయిల్డ్గా వివరంగా ఒక నోట్స్ రాసుకుని నా దగ్గరికి రమ్మనండి, అప్పుడు చెప్తాను జవాబు అన్నారు. ఎందుకంటే మహాస్వామి వారు విదేశీయులతో మాట్లాడేవారు కాదు. ఆవిడ మర్నాడు వచ్చి ఏమీ అడగలేదు. మహాస్వామి వారికి కొంత దూరంలో నేల మీద పడి నమస్కారం చేసి, నాకు నాకు అర్థమైంది, పునర్జన్మ సిద్ధాంతం ఎంత సత్యమైందో నాకు తెలిసిపోయింది, ఇంకా మీరు జవాబు చెప్పనక్కర్లేదు అంది ఆవిడ. ఎలా ఎలా తెలిసింది అంటేట, ఆవిడ మహాస్వామి వారు చెప్పినట్టుగా ఆ ప్రసూతి వైద్యశాలకి వెళ్ళారు. అంటే మనం గైనిక్ హాస్పిటల్ అంటాం కదా అది.
అక్కడికి వెళ్ళేసరికి అక్కడ పది గదులు ఉన్నాయట. ఎనిమిది గదులేమో మామూలువి, రెండు గదులు ఏసీవి. మళ్ళీ ఆ ఎనిమిది గదులలో నాలుగేమో స్పెషల్ రూమ్స్, నాలుగు సాధారణమైనవి. మరునాటి ఉదయం వరకు ఆవిడ అక్కడే ఉంది. అక్కడ ఉండి పుట్టినటువంటి పిల్లలేంటి, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్థితి ఏంటి, అవన్నీ కూడా సేకరించింది ఈవిడ. దాంట్లో ఒకరు జిల్లా అధికారి హాయిగా ఏసీ రూమ్లో ఉన్నారు. ఆయన భార్యకు మొట్టమొదటి సంతానం కొడుకు పుట్టాడు. కొన్ని కొన్ని వందల మంది వచ్చారు. ఆ జిల్లా అధికారి చేతిలో పుష్పగుచ్చాలు పెట్టి, పళ్ళు పెట్టి, అయ్యా మీకు కంగ్రాచులేషన్స్ అండి, మీకు కొడుకు పుట్టాడు అంటూ ఆయన్ని అభినందిస్తున్నారు. ఇంకొకరికి సామాన్యమైనటువంటి గదిలో ప్రసవం అయింది. ఆపరేషన్ చేయవలసి వచ్చింది. వెయ్యి రూపాయలు అనుకున్నది పదివేలు అయింది. భర్త చూడ్డానికి రాలేదు. ఎందుకంటే బిల్లు కట్టడానికి కావాల్సిన డబ్బు లేదు. దానికోసం అని చెప్పి అప్పు కోసం బయట తిరుగుతున్నాడు. ఆయనకి కొడుకే పుట్టాడు. ఇంకొక ఆవిడకి ప్రసవానికి వేళైపోయింది. ఆవిడ గది కూడా తీసుకోలేదు. వరండాలో బల్ల మీద పడుకోపెట్టి పురుడు పోశారు. నాలుగిళ్లల్లో పనిచేసుకునేటటువంటి వ్యక్తి. పుట్టడానికి ముందే ఎక్కడ పుట్టడానికి అనువుగా ఉంటుందో, ఎంత భోగకరమైన ప్రదేశంలో పుట్టవచ్చో ముందే నిర్ణయం అయిపోయిందా? అంటే వాడు ఎంత భోగం అనుభవించాలి అని నిర్ణయింపబడితేనే కదా వాడికి తెలియకపోయినా వాడికి పిల్లవాడిగా వచ్చాడు. గత జన్మలో చేసుకుంది లేకుండా ఇలా ఎలా పుట్టారు? అక్కడే పుట్టేటట్లు చేసిన వాడు ఒకడు ఉన్నాడు కదా. అలా చేసేటప్పుడు వాడి పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన అక్కడ పుట్టించాడు ఆ పిల్లవాడిని. వాడి పాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకొక ఫలితాన్ని కూడా ఇస్తాడు. అందుకే ఆవిడిక మాట్లాడలేదు. ఒకే సమయంలో ఇంతమందికి ప్రసవం అయితే ఒకళ్ళు ఏసీ గదిలో పుట్టడం ఏంటి, ఒకళ్ళేమో ఒక రూమ్లో పుట్టడం ఏంటి, ఒకళ్ళు రూము కూడా లేకుండా బయట వరండాలో పుట్టడం ఏంటి? నాకు అర్థమైపోయింది ప్రసూతి కేంద్రానికి వెళ్తే పునర్జన్మ సిద్ధాంతం ఎంత గొప్పదో అని. కాబట్టి సనాతన ధర్మానికి పునర్జన్మ సిద్ధాంతమే ప్రాణం. ఆ పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను అని చెప్పడమే నుదుట బొట్టు పెట్టుకోవడం అంటే. మోక్షం కలగడానికి భక్తితో అంటే ధార్మికమైనటువంటి జీవనాన్ని గడపగా గడపగా అనువైన సమయం చూసి ఆ పరమేశ్వరుడే వీడు ఏ కోరిక లేకుండా భక్తితో బతుకుతున్నాడు కాబట్టి అని అనుకుంటూ వాడికి చిత్తశుద్ధినిస్తాడట. ఆ చిత్తశుద్ధికే పాత్రత అంటారు. ఇప్పుడు నా దగ్గర ఒక ఆవు పాలు ఉన్నాయనుకోండి, గోరువెచ్చటివి పాలు త్రాగడానికి మీరు ఒక గిన్నె పట్టారు, అది అపరిశుభ్రంగా ఉంది. ఒకవేళ దాంట్లో ఆవు పాలు పోసేసాను పాలు విరిగిపోతాయి. మరి అటువంటి పాత్రలో నేను పాలు పోస్తానా? పోయాను కదా, వేరేది తెచ్చుకోండి, అందులో పోస్తాను అంటాను. అంటే పాత్రత లేకుండా జ్ఞానం ఇవ్వరు. పాత్రత కలగాలి అంటే చేసిన పుణ్యానికి ఫలితాన్ని అడగకూడదు. నేను ఒక పుణ్యం చేసి ఫలితం కావాలి అంటే సుఖం కింద ఇచ్చేస్తాడు, అయిపోయింది, ఆ పుణ్యం అక్కడితో పోయింది. ఒక పుణ్యం చేసి నాకే ఫలితమూ అక్కర్లేదు, సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు లేదా లక్ష్మీనారాయణ పరబ్రహ్మార్పణమస్తు అంటూ ఈశ్వరుడికే ధారపోశాను, పాపం అనుభవించేశాను. ఇప్పుడు అనుభవించడానికి పుణ్యం ఉందా? లేదు. పాపం ఉందా? లేదు. ఒకవేళ పాపం ఉన్నా చిత్తశుద్ధినిస్తాడు పరమాత్మ, అదే పాత్రత. ఇంకా పాపము లేదు, పుణ్యము లేదు. పాపము పుణ్యము లేనివాడికి ఇంకా శరీరం ఎందుకు? వాడు ఈశ్వరుడిలో ఐక్యమైపోతాడు. ఇది పునర్జన్మ సిద్ధాంతం అంటూ మహాస్వామి వారు చాలా విపులంగా చెప్పారు ఆవిడకి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.